సర్వలోక మంగళకరుడైన విఘ్నేశ్వరుడు మన జీవితంలో ఎదురయ్యే అన్ని సంకటాలను హరించే మహాశక్తి. ఆ గణనాథుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందడానికి అత్యంత విశిష్టమైన రోజు ఈ సంకష్టహర చతుర్థి. సంకటం అంటే కష్టం, హర అంటే తొలగించేవాడు. అంటే మన జీవితంలోని ఆర్థిక, మానసిక, శారీరక, కుటుంబ, ఉద్యోగ సంబంధమైనటువంటి అన్ని కష్టాలను తొలగించే పవిత్రమైన వ్రతదినం ఈ సంకటహర చతుర్థి రోజు కృష్ణ చతుర్థి చంద్రదర్శనంతో పూర్తి అవుతుంది. ఈ రోజు చేసే ఒక చిన్న పరిహారానికి కూడా కొన్ని వేల రెట్ల పుణ్యఫలాన్ని తెచ్చిపెడుతుంది. పురాణాల ప్రకారం దేవతలందరూ వారి యొక్క సమస్యల నివారణ కోసం ముందుగా గణపతిని ఆశ్రయించేవారు. ఈ రోజు గణేశుడు మూడు రూపాల్లో కృప చూపుతాడు. విఘ్న నివారకుడిగా, సిద్ధి వృద్ధి ప్రదాతగా, కర్మఫల దోష నివారకుడిగా, ముఖ్యంగా రుణబాధలు, ఉద్యోగ అడ్డంకులు, వివాహ ఆలస్యాలు, సంతాన సమస్యలు, మనశ్శాంతి లోపం, వీటన్నింటికీ సంకష్టహర చతుర్థి ఒక దైవ వైద్యం లాంటివాడు. ఉదయం సూర్యోదయానికే ముందు లేచి నీటిలో కొద్దిగా గంగాజలాన్ని లేదా తులసి ఆకులను కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేయడం వలన పూర్వజన్మ పాపాలు, కర్మలు శుద్ధి చేయబడతాయి. స్నానం తర్వాత ఇంట్లో దీపారాధన చేసి సంకల్పం చేసుకోవాలి. మమ ఉపత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీతత్యం శ్రీ గణపతి ప్రీతత్యం సంకష్టహర చతుర్థి వ్రతం కరిష్యే. ఈ సంకల్పం మనసును గణపతికి నేరుగా సంధానం చేస్తుంది. ఇంట్లోనైనా సరే లేదా దేవాలయంలోకి వెళ్ళైనా గణే గణపతికి అభిషేకాన్ని చేయాలి. సాధ్యమైతే పంచామృతాలు లేదా నీటితో కానీ అభిషేకాన్ని చేయాలి. ఇలా చేయటం వలన గ్రహదోషాలకు అత్యంత ఫలితాలు ఏర్పడతాయి. ఈరోజు తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఉద్యోగంలో సమస్యలున్నవారు వెయ్యి ఎనిమిది సార్లు జపిస్తే అద్భుతమైన ఫలితాలు జరుగుతాయి. గరక అంటే గణపతికి ఎంతో ప్రీతికరమైనది కాబట్టి ఈ రోజు విశేషంగా గరకతో ఆ స్వామివారిని పూజించాలి. ఇరవై ఒకటి గరక పూచలను తీసుకొని ఒక గరకమాలలా చేసి ఆ గరకమాలను భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారికి అర్పించాలి. ఇలా చేయడం వలన మానసిక ఒత్తిడి తొలగిపోతుంది. స్వామివారికి ఎంతో ప్రీతికరమైనది కాబట్టి ఖచ్చితంగా గరకమాలను సమర్పించండి. ఈరోజు సాయంత్రం సమయంలో ఖచ్చితంగా చంద్రదర్శనం చేసుకోవాలి. చంద్రుని చూస్తూ ఈ మంత్రాన్ని జపించాలి. గజాననాయ నమః మమ సంకట నాశనాయ కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని జపించడం వలన మనసులో ఉన్న భయం అనేది తొలగిపోతుంది. సాధ్యమైతే ఇరవై ఒకటి ఉండ్రాలను లేదా మోదకాలను నైవేద్యంగా పెట్టాలి. లేదా ఒక్క మోదకాన్నైనా నైవేద్యంగా పెట్టండి. మోదకాలంటే ఆ గణపతికి ఎంతో ప్రీతికరమైనవి కాబట్టి ఖచ్చితంగా ఒక్కటైనా పెట్టండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటే ఎరుపు రంగు పుష్పాలను గణపతికి అర్పించి ఓం శ్రీ గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపించాలి. వివాహం ఆలస్యం అయిన వారు ఐదు సంకష్టహర చతుర్థి రోజుల్లో ఉపవాసం ఆచరించాలి. ఈ రోజు ఉపవాసం చేయటం వలన అహంకారం తొలగి వినాయకుని అనుగ్రహం లభిస్తుంది. వినాయకుని యొక్క అనుగ్రహం వలన విఘ్నాలు తొలగి జీవితంలో సుఖ సంపదలు ఏర్పడతాయి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు ఏర్పడతాయి. ఆ స్వామివారి యొక్క చల్లని చూపు మీ ఇంటిపై ఏర్పడుతుంది. మీ జీవితంలోని ప్రతి సంకటాలను ఈ సంకష్టహర చతుర్థితో హరించబడతాయి. కాబట్టి ఈ రోజు విశేషంగా ఆ స్వామివారిని పూజిస్తూ సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందర రెండు దీపాలను వెలిగించండి. అదేవిధంగా ఇంట్లో ధూపం వేస్తూ ఆ స్వామివారికి పీట వేసి చక్కగా పూజను ఆచరించండి. ఎవరైతే ఈ పూజను భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి అనేకమైనటువంటి స్వామివారి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నింటికీ ఒక దారి అనేది కనిపిస్తుంది. ఆ స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఈ పూజను ఆచరించండి. అన్ని శుభాలే జరుగుతాయి. ఆ గణనాథుని యొక్క కృపతో మీ ఇంట్లో అన్ని శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి. కామెంట్లో జై గణేష్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జై గణేష్ అని కామెంట్ చేయండి.